Welcome to sstv5 ప్రేక్షకులకు నమస్కారం. బహదూర్పల్లిలోని శ్రీ సాయిబాబా ఆలయంలో భక్తులు ఘనంగా పూజలు నిర్వహించారు. గురువారం పురస్కరించుకొని శ్రీ సాయిబాబా ఆలయంలో సాయిబాబా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ అర్చకుడు షంటూ కుమార్ పాండే ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలను ఘనంగా జరిపారు. కాగా ఆలయంలో భక్తులు సాయిబాబా కీర్తనలు, ఆరతి కార్యక్రమాన్ని నిర్వహించి ఆలయ కమిటీ మేనేజర్ కేటీ రావు, వైఎస్ఎన్ ప్రసాద్లతో పాటు భక్తులు పాల్గొన్నారు. అనంతరం సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్. మీ వద్దకే హారతి విభూతి కూడా వస్తుంది. హారతి కళ్ళకద్దుకుని ఆ విభూతిని కొంచెం చేతులు తీసి కట్టి పెట్టుకోండి. విభూతి మంత్రం అయిన తర్వాత ఆ విభూతిని చేతులు భక్తులు పేర్లు చదువుతున్నారు. అవి కొంచెం వినండి.
భారతి 501 రూపాయి, జి వీరకనకం సౌదామిని గారు 501 రూపాయి, ఎన్ సత్యనారాయణ దేవి గారు 2000 రూపాయలు, ఎల్ శ్యామలరావు రమాలక్ష్మి గారు రూపాయి, బి జలంధర్ అరవింద్ గారు 500 రూపాయలు, కిరణ్ G9 family showroom వారు 500, పి బాలసుబ్బయ్య సంతోషి గారు 500, ఎం రామన్ పొన్ని సంతోష్ వినోద్ గారు 2000 రూపాయలు, వి
సరే, వేరే వాళ్ళకి.